అన్నీ కూడా గ్రహాలున్నాయి, అవన్నీ త్వద్దాస దాస చరమావధి దాస దాస అన్నాడు. వాడు నీకు దాసానుదాసులు, వాళ్ళందరూ కూడా అంతటి మహా మహా అయినటువంటి వాళ్ళు కూడా దాసానుదాసు. ఆయన చెప్పినట్టు ప్రకారం నడవాల్సిందే. అబ్బా ఎంత అరిస్టోక్రటిక్ ఫెలో అండి గాడ్. అవునంతే.
జాతకంలో బాగాలేదటండి, మేము కాబట్టి గ్రహశాంతుల కోసం అని చేసామంటే మాస్టర్ గారు లంచాలు ఇవ్వడం అన్నమాట. నువ్వు లంచం ఇచ్చి నేర్పుదామని చూసినా వాళ్ళు ఉపయోగం లేదు అక్కడ. ఎందుకంటే వాళ్ళు నీ గవర్నమెంట్లో లేరు, ఇక్కడ గవర్నమెంట్లో, భగవంతుడి గవర్నమెంట్లో ఉన్నారు. ఆయన చెప్పింది చేయడానికి వాళ్ళు అక్కడ పెట్టాడు తప్ప మీరు ఏదో లంచాలు ఇచ్చారు కాబట్టి అని చెప్పి ఇంకా సాఫ్ట్గా చూద్దాం, వీడేదో శనివారం నాడు నూనె పోస్తున్నాడు నాకు.
వాళ్ళందరూ కూడా అలాగే లంచాలు మన దగ్గర తీసుకుని మనం చేసేటువంటి వాళ్ళైతే మన గవర్నమెంట్ లాగా ఏడుస్తాయి. అందుకని వాళ్ళు మనకి ఈ ఏకి లొంగేటువంటిది కాదు, ఆయన చెప్పినట్టు చేసేటువంటి వాళ్ళందరూ ఆయన చెప్పినట్టు చేస్తారు అంతే. వాళ్ళందరూ అపాయింటెడ్ బై హిమ్. గ్రహాలు గ్రహాలు ఇవన్నీ కూడా ఎవరు అపాయింట్ చేసి సృష్టించారు, ఎవరు అపాయింట్ చేశారు, మనం కాదుగా. అందుకని వాళ్ళు ఆయన ఇచ్చిన ప్లాన్ ప్రకారం నడుస్తారు, మనం కూడా చచ్చినట్టు ఆ ప్లాన్ ప్రకారం నడవాల్సిందే. No other go.
మనం చేసుకున్న దాన్ని మనమే వాషౌట్ చేసుకోవాలి. అట్టయితే గురువు ఎందుకండి? మాస్టర్ గారు చెప్పారు, సాక్షాత్తు అవతారమూర్తి దిగి వచ్చినా ఆయన కూడా మన కర్మ పోగొట్టలేడు, ఎవరూ కర్మ పోగొట్టలేరు ఆయన చెప్పింది. మరి ఏం చేస్తారండి? మార్గం తెలియజేస్తారు, నడవలసింది నువ్వే.
ప్రతివాడు మనం అందరం భక్తులమే, ఏం కాదేంటి, ప్రతి ఒక్కడు భక్తుడే, మనం భక్తి. అందుకని ప్రతివాడు చెప్పింది వాడు చేశాడా ఇంక వాడు భగవంతునిగా ఉన్నాడు, వాడు పిచ్చికిపోతుంది వాడికి కూడా. అందుకని వాడు ఏమి పట్టించుకోడు, ఏం చేయడు, వాళ్ళు చూస్తుంటాడు. వాడు చేయదలుచుకుని చేస్తాడు, వాడు చెప్పదలుచుకుని చెప్తాడు, వాడు ఏమైనా చేస్తాడు తప్ప ఎవరైనా సరే వాడు చెప్పినట్టు చేసేటువంటి వాళ్ళుగానే ఉంటారు.